నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీ. మళ్ళీ ప్రస్తుతం విశేషం ఏమిటంటే గుత్తి గుత్తి ఆర్ఎస్లోని గుత్తి మున్సిపాలిటీకి వ్యాప్తంగా దాదాపు ఉన్నటువంటి ఇరవై వాటర్ ట్యాంకర్లు సరఫరా చేస్తున్నటువంటి వాటికి సంబంధించి గత రెండు నెలలు దాటిన కోటి ఇరవై లక్షల రూపాయల బిల్లులను మున్సిపాలిటీ అధికారులు చెల్లించలేకపోవడంతో జరుగుతున్న జాప్యానికి నిరసనగా ఏ క్షణంలోనైనా కూడా కాంట్రాక్టర్లు మరి గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట నిరసన దీక్ష లేక ధర్నా నిర్వహించడానికి మరి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇప్పటికే ముప్పై నాలుగు లక్షల మేర బిల్లులు మంజూరు అయినప్పటికీ వీటికి సంబంధించి నిధులు విడుదల చేయడంలోనూ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడంలోనూ జాప్యం అవుతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా మరి అధికారులు చేస్తున్న జాప్యంతో పాటు సంబంధిత డిఈ కానీ ఏఈలు కానీ రెగ్యులర్గా లేకపోవడం, అసిస్ట్ తర్వాత ఏఈలు ఇన్ఛార్జీలుగా కొనసాగడం వల్ల మరి అభివృద్ధి పనులు ఆలస్యమైపోతున్నాయని, బిల్లులు రాకపోతే తాము తమ వద్ద పనిచేసేటువంటి డ్రైవర్లకు వేతనాలు ఎలా ఇచ్చేదని కాంట్రాక్టర్లు ఇతరుల వద్ద ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఏది ఏమైనా త్వరితగతిన నిధులు మంజూరు చేసి బిల్లులు ఇవ్వకపోతే కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని, కార్యాలయం దిగ్బంధం చేస్తామని మరి కొందరు కాంట్రాక్టర్లు అధికారుల వద్ద వాపోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా తమ బిల్లులు చేసుకోవాలన్నా కానీ ఎంబుక్కులు తామే తీసుకొని రావాలని, అడ్డు విధంగా ముప్పై నాలుగు లక్షల బిల్లులు.